శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ రాబోయే 15 రోజుల్లో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి పక్ష ప్రారంభంలోనే రవి భగవానుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు 16వ తారీఖు జూలై నెలలో. మరి ఇది మనకి దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. సో ఇది ఒక విధంగా రవి యొక్క తన దిక్కు మార్చుకొని మరి వేరే దక్షిణాయనం అంతా కూడా ఈ విధంగా ఈ రాబోయే 6 రాసుల్లో కూడా ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. రేపు మళ్ళా జనవరి 15, 16లో వచ్చే ఉత్తరాయణం వరకు కూడా రవి దక్షిణాయనంలో సంచరిస్తుంటాడు. ఇది స్త్రీ దేవత ఆరాధనకి చాలా అనుకూలమైనటువంటి సమయం. అలాగే మరి యాజ్ టీజ్గా కుజగ్రహం గురుగ్రహం కలిసి వృషభ రాశిలో సంచరిస్తున్నారు. ఈ రెండు మిత్రగ్రహాలు అవటం వల్ల మరి వృషభ రాశికి సంబంధించినటువంటి ధనభావం కాబట్టి మరి ధనం యొక్క రొటేషన్ ఎక్కువగా పెరగడం జరుగుతూ ఉంటుంది. ప్రజలకి ఎక్కువగా ఖర్చు పెట్టే శక్తి కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంచుమించుగా ఈ 16వ తారీఖు నుంచి 31 వరకు కూడా రవి శుక్రులు ఇద్దరూ కూడా కర్కాటక రాశి అందే సంచరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా శుక్రుడు రవి కలిసి సంచరించడం అనేది ఒక విధంగా ఇది కూడా స్త్రీలకి హోదా పెరుగుతుంది, గౌరవప్రదమైనటువంటి స్థితి రావడం జరుగుతూ ఉంటుంది. బుధుడు ఇంచుమించుగా మనకి జూలై 19వ తారీఖున సింహరాశిలో ప్రవేశిస్తాడు. సో అలాగే కేతువు కన్యారాశిలో సంచరిస్తూ హస్తా నక్షత్రం మీదకి రావడం జరిగింది. ముఖ్యంగా మరి శని భగవానుడు వక్రగమనంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తూ తన యొక్క బలాన్ని ఇంకా గట్టిగా పెంచుకోవడం జరిగింది. ఇది కొన్ని రాశుల వారికి అనుకూలంగాను మరికొంతమందికి ప్రతికూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక రాహు మీనరాశిలో సంచరిస్తూ మరి ఉత్తరాభాద్ర నక్షత్రం మీదకి రావడం జరిగింది. అది కూడా శనికి సంబంధించిన నక్షత్రం అవడం వల్ల మరి ఈ గ్రహాల కలయిక శని భగవానుడు అత్యంత బలవంతుడై ఉండడం వల్ల మరి ఈ మొత్తం మీద దేశంలో ఉద్యోగ వనరులు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. పారిశ్రామిక రంగం అనుకూలంగా ఉంటుంది. అనేక ఉద్యోగాలు కొత్తగా రావడం వల్ల నిరుద్యోగ సమస్య చాలా వరకు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మరి ఈ బుధ శనిల యొక్క సమసప్తక స్థితి ఒక విధంగా నూతన వ్యాపార ప్రారంభాలు, వ్యాపారాలు బాగా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురువు రోహిణీ నక్షత్రం మీద సంచరించడం, కేతువు హస్తా నక్షత్రం మీద సంచరించడం వల్ల మరి ఎక్కువగా దేవాలయాలు చాలా రద్దీతో కూడుకొని ఉంటాయి. ఎక్కువ మంది భక్తులు సమీపంలో ఉన్నటువంటి దేవాలయాలు కానీ దూర ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలు కానీ సందర్శిస్తూ ఉంటారు. దేవాలయాల యొక్క ఆదాయం పెరుగుతుంది. అక్కడ పుణ్య కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరుగుతుంటాయి. అలాగే ప్రజలు కూడా చాలా నమ్మకంతో భగవంతుణ్ణి అలాగే దేవతల్ని ఆరాధించడం వల్ల వాళ్ళకి కూడా తగు విధమైనటువంటి ఫలితం రావడం జరుగుతుంది. అటు మానసిక ఆనందంతో పాటు అందరికీ మంచి ఆరోగ్యం కూడా సమకూరే అవకాశం ఉంది. సో ఏదైనప్పుడు కూడా మరి గ్రహస్థితి చాలా వరకు అనుకూలంగానే ఉంది రాబోయే 15 రోజుల్లో. మరి ఇక మనకి జరిగేది కూడా మరి దక్షిణాయనంలో ఇది ఆషాఢ మాసం కాబట్టి చాలా వరకు ఈ మాసంలో ఎక్కువగా వర్షాలు పడడం, అలాగే అన్ని ప్రాంతాలు, పల్లె ప్రాంతాలు సస్యశ్యామలంగా జల కళతో కలకలలాడే అవకాశం ఉంటుంది. Kanya rasi కి జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించే ప్రయత్నంలో మరి ఈ పక్ష ప్రారంభంలో మరి లాభస్థానంలో శుక్ర రవి ఉండగా ఈ వారం ప్రారంభమైంది. అలాగే ఇంచుమించుగా మీకు జూలై 19 వరకు కూడా రాష్ట్రాధిపతి బుధుడు 11వ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. ఇది ఒక విధంగా జాతకుడికి ఒక ఆర్థికపరమైనటువంటి లాభాన్ని కలిగించే అవకాశం ఉంది. అంటే బుధుడు 11లో ఉండడం వల్ల జాతకుడు వ్యక్తిగత సామర్థ్యంతో వృత్తి ద్వారా ఖచ్చితంగా తను చేపట్టిన కార్యక్రమాలు విజయవంతం చేస్తాడు. అలాగే ధన సంపాదన కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అయితే జూలై 19 తర్వాత బుధుడు 12వ స్థానంలోకి వస్తాడు. అంటే దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు 12లోకి రావడం వల్ల, లగ్నాధిపతి కూడా అవడం వల్ల ఖచ్చితంగా జాతకుడు వృత్తిరీత్యా దూర ప్రాంతం వెళ్ళడం కానీ, వృత్తి మారే ప్రయత్నం కానీ చేయవలసి రావచ్చు. లేదంటే కొన్ని సందర్భాల్లో టెంపరీగా వృత్తికి సెలవు పెట్టవలసి కూడా రావచ్చు. లేదా జాతకుడు అదనపు బాధ్యతలు మోయవలసి ఉంటుంది. అలాగే మరి వ్యాపార అభివృద్ధి కొరకు, అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళ వ్యాపార అభివృద్ధి కొరకు ధనాన్ని కొంత ఇన్వెస్ట్ చేయడం, కొత్త స్టాకు తెప్పించడం, కొంత పెట్టుబడి పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులు కానీ అలాగే చిన్న చిన్న సంస్థలు నిర్వహిస్తున్న వాళ్ళు వాళ్ళు అవసరాల కొరకు ఈ కంప్యూటరు, ల్యాప్టాప్ లాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుక్కునే అవకాశం ఉంది. సో అలాగే మరి విద్యార్థులకైతే కంపల్సరీగా వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్ వగైరా వగైరా కొరకు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టడం కామన్గా ఈ పక్షంలో జరిగే మార్పు. అయితే లాభస్థానంలో రవి ఉండడం వల్ల జాతకుడికి ప్రభుత్వ ధనం వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకం ద్వారా కానీ, ప్రభుత్వ రుణం ద్వారా కానీ, విద్యార్థులకైతే స్కాలర్షిప్ ద్వారా కానీ ఏదో విధంగా ప్రభుత్వ సహకారం అందుతుంది. అలాగే తండ్రి గారు, తండ్రి సమానుల వ్యక్తుల ద్వారా మీకు సలహా కానీ సహకారం కానీ లభించే అవకాశం ఉన్నది. ఇక శుక్రుడు భాగ్యాధిపతిగా లాభస్థానంలో ఉన్నాడు. ఇంకా అదృష్టం తిరిగేలేదు. ఇంకా ధన భాగ్యాధిపతి లాభస్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు సహకరించే అవకాశం ఉంది. లేదా ఆధ్యాత్మిక రంగంలో కానీ బాగా అధికార హోదాలో ఉన్నటువంటి స్త్రీలు మీకు మీ యొక్క సహాయానికి మీకు సహకరించే అవకాశం ఉంది. అది విద్యార్థులైనా అవ్వచ్చు, వ్యాపారస్తులైనా అవ్వచ్చు, మామూలుగా కుటుంబీకులైనా అవ్వచ్చు. ఎవరికన్నా సరే ఖచ్చితంగా శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఇంచుమించుగా ఈ నెలాఖరు లోపల ఏదో ఒక సహకారం మీకు మరి అదృష్ట రూపంలో వరించే అవకాశం ఉంది. అది భగవంతుని యొక్క అదృష్టం వల్ల కూడా కావచ్చు. అంటే భాగ్యాధిపతి శుక్రుడు, ఆ శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఏదైనా అమ్మవారి అనుగ్రహంతో మీకు కొంత పదవి రావడం కానీ, ఏదో ఒక ఆదాయ వనరులు ఏర్పడడం కానీ, లేదంటే మీ కుటుంబంలో ఒకరికి అదృష్టం కలిసి వచ్చి ఉద్యోగం రావడం కానీ, ఏదో ఒక శుభం మీకు ఈ రాబోయే 15 రోజుల్లో అదృష్టవంతంగా కలిసే అవకాశం ఉన్నది. అలాగే జాతకుడు కూడా రాశిలో కేతు ఉండడం వల్ల ఏదో ఒక విషయం మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని, భక్తిని పెంచుకుంటూ ఉంటాడు. ఎక్కువగా మరి కేతు రాశిలో ఉన్నాడు జాతకుడు వైరాగ్యంతో ఏదో ఒక గట్టి నమ్మకం పెట్టుకుంటాడు. మరి వాళ్ళకి మనకు ఖచ్చితంగా చేస్తారు, మనకి ఈ పని పూర్తవుతుంది అని ఇతరుల మీద నమ్మకం పెట్టుకోకుండా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి జాతకుడు ఊహించే విధంగానే గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఏదో ఒక సహకారం జాతకుడికి మరి పేరెంట్స్ రూపంలోనో బంధువుల రూపంలోనో దొరికే అవకాశం అనేది ఖచ్చితంగా మరి ఈ పక్షంలో జరిగే అవకాశం ఉంది. మరి యాస్టీజ్గా శని భగవానుడు కూడా ఆరో స్థానంలో బలంగా వక్రించి ఉండడం వల్ల జాతకుడు గతంలో కన్నా ఎక్కువ వర్క్ చేయవలసి ఉంటుంది. అలాగే ఓవర్ టైం చేయడం కానీ, తన సామర్థ్యాన్ని పెంచుకొని ఎక్కువ పని గంటలు పనిచేయడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా జాతకుడి యొక్క ఆదాయం అభివృద్ధి కూడా కలిగే అవకాశం ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా జాతకుడు షేర్ మార్కెట్, స్పెక్యులేషను, జోదం వాటి జోలికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే శని వక్రించి ఐదో స్థానం మీద వీక్షించడం వల్ల జాతకుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు రాంగ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. అయితే కొంతవరకు వివాహ సంబంధించిన విషయాల్లో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు యాజ్గా కొంతకాలం పాటు వాయిదా పట్టడం కానీ, సంబంధాలు బాగా దగ్గరగా వచ్చి మిస్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే మరి రాహు భగవానుడు కూడా మరి ఉత్తరాభాద్ర నక్షత్రం శని నక్షత్రం మీద ప్రయాణిస్తూ మరి ఆ శని భగవానుడు ఆరో స్థానంలో వక్రించి ఉండడం వల్ల రెండు విధాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఒకటేమో మరి ఏదైనా ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి లవ్ ఫెయిల్యూర్స్ రావడం, మనస్పర్ధలు రావడం జరిగే అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ ఎడబాటు కానీ వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో భార్యకి వేరే చోట ఉద్యోగం రావడం కానీ, భర్తకి వేరే చోట ఉద్యోగం కానీ, ఇలా వృత్తిపరంగా కూడా ఫిజికల్గా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏదైనప్పుడు కూడా భార్యాభర్తల విషయంలో కానీ, ప్రేమికుల విషయంలో కానీ ఏదైనా అవగాహన లోపం ఉన్నప్పుడు పరస్పరం ఒకరినొకరు ఎదురెదురుగా మాట్లాడుకోవడం మంచిది తప్ప మధ్యవర్తులు ఇతరుల మాటలు మీరు నమ్మడం వల్ల, వినడం వల్ల ఉన్న బంధం విడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనస్పర్ధలు పెంచుకోకుండా మరి సామరస్యంగా ఒకరినొకరు మాట్లాడుకొని పరిష్కరించుకుంటే ఎంత గొప్ప సమస్య అయినా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఈ పక్షంలో వస్తున్నటువంటి పండగలు అంటే ఇవి కేవలం పండగలే కాకుండా ఇవి జాతకుని యొక్క రెగ్యులర్గా వస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడే విధంగా ప్రతీ నెల కొన్ని వస్తుంటాయి. అందులో మహాశివరాత్రి, సంకష్టార చతుర్థి, ఏకాదశులు ఇవన్నీ ప్రతీ నెల వస్తుంటాయి. అయితే ఇప్పుడు ఈ నెలలో ప్రత్యేకంగా మనకి జూలై 21వ తారీఖున గురు పౌర్ణమి రాబోతుంది. అంటే ఇది కేవలం గురువు యొక్క అనుగ్రహం కోసం, అంటే గురువుల యొక్క అనుగ్రహం కోసం ఆ రోజు మీకు ఇష్టమైనటువంటి గురువు దేవాలయాన్ని దర్శించుకోండి. అలా కాకుండా మీకు ఎవరైతే విద్య నేర్పారో, లేదా పని నేర్పారో, లేదా బ్రతుకు తెరువు కోసం మీకు ఒక మార్గాన్ని చూపించారో వాళ్ళ దగ్గరికి దర్శించి తగు విధంగా వాళ్ళకి ఏదన్నా ఫలమో పుష్పమో, ఒక మీకు వీలుంటే వాళ్ళకి బట్టలు ఇవ్వడమో, ఆ విధంగా ఈ గురు పౌర్ణిమ రోజు చేయడం వల్ల, అలాగే మీరు దాంతోపాటు కూడా ఒక దేవాలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు నియమంగా ఉండడం వల్ల గురువు యొక్క అనుగ్రహం, అంటే గురువు దత్తాత్రేయ స్వరూపం, అటువంటి దత్తాత్రేయుడు తలుచుకుంటే ఏదన్నా చేయగలరు. అది గురువు రూపంలో మీకు లభించడం జరుగుతూ ఉంటుంది. అంటే గురు పౌర్ణమి రోజు ఆ గురువుని సేవించడం వల్ల ఖచ్చితంగా మీకు ఆ దత్తుని అనుగ్రహం వల్ల ధనం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ కూడా లభించే అవకాశం ఉంది. అంటే గురువు ఖచ్చితంగా తను సత్కరించిన వాళ్ళను, తన శిష్యులను మంచి మనసుతో ఆశీర్వదించినప్పుడు ఖచ్చితంగా అది మీకు జరుగుతూ ఉంటుంది. అయితే గురువు మంచివాడా, చెడ్డవాడా, మందు తాగుతాడా, సిగరెట్ కాలుతాడా, ఇవన్నీ మీరు పట్టించుకోకండి. కేవలం మీరు గురువులో గురువుని మాత్రమే చూడండి. ఆ గురువుని గురువుగా సత్కరిస్తే కంపల్సరీగా మీకు ఒక మంచి మార్గం కలిగి న్యాయమైన బద్ధంలో మీరు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఇదే నెల 24వ తారీఖున సంకష్టహర చతుర్థి, అంటే సాధారణంగా పౌర్ణమి వెళ్ళిన 4వ రోజు వస్తుంటుంది కదా, మరి అది విఘ్నేశ్వరుడు సంబంధించినది. అలాగే జ్యోతిష్ శాస్త్రాన్ని ఎవరైతే సంపూర్ణంగా నమ్ముతారో మరి జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఈ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో ఈ మానవాళికి లభించడం జరిగింది. వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలే నందీశ్వరుడి ద్వారా ఋషులు తెలుసుకొని ఈ శాస్త్రాన్ని రాయడం జరిగింది. అటువంటి శాస్త్రాల మీద, నవగ్రహాల మీద విఘ్నేశ్వరుడికి ఆధిపత్యం ఇవ్వడం జరిగింది. ప్రతి పనికి మనం ముందు వినాయకుడిని పూజించి ప్రారంభించుకుంటే ఓకే, కానీ ప్రతి పనికి అలా చేయలేం. కాబట్టి ఎవరైతే ప్రతి పనిలో ఇబ్బంది పడుతున్నారో, అభివృద్ధి ఆగిపోయిందో, ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్నారో, ఉద్యోగపరంగా నష్టపోతున్నారో వాళ్ళందరూ కూడా సంకష్టహర చతుర్థి విధి విధానంగా చేసుకోవడం వల్ల, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో దర్శించి ఆ వినాయకుడికి పూజ చేసుకోవడం వల్ల జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఇది కేతువు, ముఖ్యంగా కేతువు కన్యారాశిలో ఉన్నాడు. అంటే ఏదన్నా కన్యా మిథున రాశుల్లో కేతువు కానీ కుజుడు కానీ ఉన్నప్పుడు వారి జన్మజాతకంలో ఖచ్చితంగా ప్రతి పని మధ్యలో అయిపోతుంటుంది. అటువంటి వాళ్ళు ఈ విఘ్నేశ్వరుని సంకష్టాల చతుర్థి రోజు పూజ చేయడం వల్ల వారి అడ్డంకులు తొలగి ప్రతి పని మరి ఏ అడ్డంకి లేకుండా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ రెండు ఈ నెలలో వచ్చే పర్వదినాలు పాటించి మరి ఆ దైవ కృపకి అనుగ్రహానికి పాత్రలు అవుతారని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.